తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీద తిరుగుతురు అట అలా టిఆర్ఎస్ వాళ్ళది.
అంతే.
ఇంకోటి ఏంటంటే అక్కడ అరాచకాలు బాగా నడుస్తున్నాయి,
టీఆర్ఎస్లో ఉంటే పై
అరాచకాలు ఎక్కువ అవుతుంది అక్కడ.
అరాచకాలు బాగా నడుస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఈయన చదువుకోలే, ఈయన భూమి ఉంది, వానికి ఏం పట్టగాలే. కాకపోతే సర్పంచ్ దగ్గర పోతే సర్పంచ్ ఏం చేయాలి, వానికి పైసలు అవుతుందా పని చేపియాలి. కానీ వాడేం చేసిండంటే మాయ మాటలు చేసి మా తండ ఒక అబ్బాయి దగ్గర ఎకరం పద్నాలుగు గుంటలు సర్పంచ్ అతని పేరు మీద ఎక్కించుకుండు. మేము గొడవ చేయడానికి పోతే ఏం చేస్తారో చేసుకోరి.
చేసుకోరు.
అంటే సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీనా?
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మేము అడిగితే దౌర్జన్యానికి వస్తుంది, మీ మీద కేసు పెట్టిస్తాం, మీరు అడగద్దు, వాడిని నేను ఏమన్నా చేస్తా.
టీఆర్ఎస్ పార్టీ
ఏమైనా అంటే టిఆర్ఎస్ బలం.
అది ఇప్పటికీ నడుస్తుంది. అది అది పట్టాయి గిట్ట దాదాపు
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు చూస్తారు, అపోజిట్ పార్టీ వాళ్ళకి
టీఆర్ఎస్ పార్టీ ఆపోజిట్
ఒక
సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఒక మూడు నెలలు అవుతుంది, ఒక మూడు నెలలు అవుతుంది. అది ఎకరం పద్నాలుగు గుంటలు పాపం వాళ్ళకి ఎంత ఇచ్చారంటే నాలుగున్నర లక్షలు ఇచ్చారు.
ఏడు లక్షలు
ఆరు లక్షలు మాట్లాడి నాలుగున్నర లక్షలు ఇచ్చారు.
ఎకరం, ఎకరం పద్నాలుగు లక్ష ఎకరం పద్నాలుగు గుంటల్లో వాళ్ళకి ఇచ్చేసి ఏంటంటే ఏడు లక్షలు ఇచ్చాడు.
మళ్ళీ వీళ్ళే బోకర్ కింద మళ్ళీ కమిషన్ తీసుకురంట. ఎకరం పద్నాలుగు గుంటలు
మీకు మాట్లాడుకున్నా నా దాంట్లో నాలుగు ఫోర్ ఫైవ్ ఇచ్చిండు అతనికి.
ఏడు లక్షలు మాట్లాడారంటే నాలుగున్నర లక్షలే ఇచ్చిండు. మళ్ళీ వాళ్ళే మళ్ళీ కమిషన్ తిన్నారంట.
మళ్ళీ దాంట్లో కమిషన్ లేదు ఇది లేదని మొత్తం ఇంకా వాళ్ళకి కథం కీలకతం దుకాణం పసి.
ఇంకా నేను నేను పంచాయతీ పిలిస్తే నేను పోయినా, నేను ఆడ నిలబడితే అంత దూరం పోతారు, మళ్ళీ నేను ఆడపోతే మళ్ళీ ఇంకో ఒక ఫర్లాంగ్ దూరం వెళ్ళిపోతారు అన్నట్టు.
నేను ఈ బాబు ఇద్దరం పోయినాం, మేము ఇద్దరం పోయినాం. మమ్మల్ని చూసి ఇంకా దూరం దూరం వెళ్ళిపోతారు.
మేము ఇద్దరం పోయినా, నేను పిలుచుకోపోయినా ఆ రోజు.
మేము మేము ఇద్దరం పోయినాం, మేము ఇద్దరం పోయినాం.
పోతే మీరు ఎందుకు వస్తారు, అది నా ఇష్టం.
వాళ్ళు వస్తే మేము మాట్లాడం, మాకు సంబంధం లేదు.
వాళ్ళు వస్తే మేము మాట్లాడం, వాళ్ళు వస్తే ఎందుకంటే భూమి వద్ది కదా.
వాళ్ళు ఎవరు అసలు?
ఇక వాళ్ళు ఏం చేసారంటే ఇక వాళ్ళ పై ఎంపీపీ వాళ్ళని జడ్పీటీసీ
అధికార దౌర్జన్యం జరుగుతుంటారా?
మొత్తం ఆవిడ పక్క హండ్రెడ్ పర్సెంట్
పక్కాది, మీకు రోడ్డు కావాలంటే ఏది అడగద్దు, గ్రామ పంచాయతీలో
ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళకి పట్టించుకుంటారన్న, అపోజిట్ పార్టీ పట్టించుకోరు.
ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకే పట్టించుకుంటారు,
మీరు టీఆర్ఎస్ పార్టీ అనుకో, టీఆర్ఎస్ పబ్లిక్ పబ్లికే
గ్రామ పంచాయతీలో ఏ ఫండ్ వచ్చినా
పబ్లికే పట్టించుకుంటారు.
పట్టించుకుంటారు, అపోజిట్ పార్టీకి సంబంధం లేదు. వాళ్ళు ఎవరో ఎవరో
మీరేం కోరుకుంటున్నారు అయితే ఇప్పుడు?
అందరూ కలిసిమెలిసి ఉండాలి మంచిగా. రాజగోపాల్ రెడ్డి వచ్చినాక మంచిగా జరుగుతుంది మాకు. ఈ మునుగోడు అనేది ఎవరికి తెలియదు, రాజీనామా చేసిన అందరికీ తెలిసింది.
గెలుస్తారంటారా మరి?
కన్ఫామ్గా వస్తుంది రాజగోపాల్ రెడ్డి,
పక్కా
hundred percent.
కన్ఫామ్గా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
పక్కా గెలుస్తాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.